మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సోమవారం జనవరి ఇరవై రెండు Ayodhya లో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ అట్టహాసంగా జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా జరిగిన ఈ మహాక్రతువుకు దేశంలోని వివిధ రంగాల ప్రముఖులు హాజరయ్యారు. అందులో Alia Bhatt Alia Bhatt Ranbir Kapoor Ranabir Kapoor కూడా హాజరైన సంగతి మనకు తెలిసిందే. వీరిద్దరూ కూడా సాంప్రదాయ దుస్తులలో కనిపించారు. ముఖ్యంగా Alia Bhatt కట్టుకున్నటువంటి చీర అందరి దృష్టిని ఆకర్షించింది. ముంబై నుంచి Ayodhya కు ప్రత్యేకమైనటువంటి విమానంలో బయలుదేరినటువంటి ఈ జంట అక్కడ అభిమానులతో కలిసి ఫోటోలు దిగారు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇదిలా ఉండగా ఆలియా కట్టుకున్నటువంటి చీరపై Ramayan Ramayan మొత్తం తెలియజేసేలా ఈ చీరను ప్రత్యేకంగా డిజైన్ చేయించారు. ముఖ్యంగా ఈమె చీర కొంగులో రామసేతు బ్రిడ్జి, హనుమాన్ చిత్రాలు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా Ramayan ఆన్ని తన చీర కొంగు ద్వారానే ఈమె అందరికీ తెలియజేసేలా ఈ చీర ఉందని తెలుస్తుంది. ఈ విధంగా Alia Bhatt ఫ్యాషన్ లో తనకంటూ ఓ ట్రెండ్ క్రియేట్ చేసుకున్న ఈమె ఇలా సందర్భానికి తగ్గట్టుగా ఎంతో సంప్రదాయంగా Ayodhya వేడుకకు రావడం అందరినీ ఆకట్టుకుంది. ప్రస్తుతం Alia Bhatt రణబీర్ దంపతుల ఫోటోలు వైరల్ అవుతున్నాయి. వీరితో పాటు మరికొందరు బాలీవుడ్ సెలబ్రిటీలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న సంగతి మనకు తెలిసిందే. అలాగే టాలీవుడ్ చిత్ర పరిశ్రమ నుంచి కూడా పలువురు సినీ సెలబ్రిటీలు Ayodhya Ram Mandir ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని సందడి చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.